రావడానికి నాకు దేవుడిచ్చిన మంచి సమయానికై దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. పిల్లరా, దేవుని వాక్యం ఎంత శ్రేష్టమైంది. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము, ఈ దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి, రక్షించు ఆపదల నుండి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ వాక్యమును నేర్పించు, దాని యందు నడచునట్లు నీతో. ఆ నీ వాక్యమును నేర్పించు, దాని యందు నడచునట్లు నీతో. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. ఆ నీ దాసుల మాలకించు. దేవునికి స్తోత్రం. ఉదయకాలం లేచి మన మన పనిపాట్లలో మనం కొనసాగుతూ ఈరోజు దేవుని వాక్యం కొరకు ఎదురు చూస్తున్నాం. ఒక చిన్న వచనం, దేవుని ప్రేమ ఎంత గొప్పదో రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నాకు ప్రభు నేర్పాడు. ఐదు ఎనిమిది ఇలా రాయబడింది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవునికి స్తోత్రం. ఈ వచనం ఏం నేర్పుతుందంటే, దేవుడు మన కొరకు చనిపోవటంలో ఆయన ప్రేమ కనిపిస్తుంది. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా పాపం చేసిన మానవుడు మరణానికి పాత్రుడు కనుక ఆ మానవుడిని బహుగా ప్రేమించిన యేసు ప్రభు పాపి అయినటువంటి వాని కొరకై తన ప్రాణం పెట్టి మానవులను విమోచించాడు. ఇది దేవుని ప్రేమ. కనుక ఈ ఉదయకాలం దేవుని ప్రేమను అర్థం చేసుకోవాల్సిన వారు ఇంకా మనలో చాలా మంది ఉన్నారు. రక్షణ పొందిన వారు, దేవుని సన్నిధికి దూరమైన వారు, దేవునిలో కొనసాగుతూనే వెనకబడిపోయిన వారు, ఆత్మీయ జీవితంలో ఆగిపోయిన వారు, ప్రయాణం ఆప్ చేసేసిన వారు. ఇది దేవుని ప్రేమ అనే విషయాన్ని నేను గుర్తించాను. నాకు ఏమర్థమైందంటే, దేవుని ప్రేమ ఎలాంటిదంటే, నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో నన్ను ప్రేమించిన ప్రేమ. దేవుడు తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. మరణమగునంతగా ఆయన నన్ను ప్రేమించాడు, శిక్ష పొందినంతగా ఆయన నన్ను ప్రేమించాడు, నా బదులుగా ఆయన శిక్షను అనుభవించాడు. కనుక ఉదయకాలం నిన్ను బాగా ప్రేమించిన దేవుడు నీకున్నాడని నిరీక్షణతో ఈరోజు ప్రారంభించండి. అర్థమైందా? ఈ దినం మీ పనుల్లో కొనసాగండి, మీ ప్రయత్నాల్లో ముందుకు సాగండి. దేవుడు మనకి మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచిన దేవుడు మన కొరకు ఏదైనా చేయుటకు సమర్థుడు. మనల్ని పోషించగలడు, నడిపించగలడు. ఈ దినమంతయు కూడా క్షేమాన్ని ప్రసాదించి తగిన మేలులతో మనల్ని తృప్తిగా పరచగలడు దేవుడు. ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, మేము అర్జిస్తున్నాం, వేడుకుంటున్నాం, ప్రార్థన సహాయం నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈరోజు మాకు ఇచ్చిన తలంపుకై స్తోత్రాలు. నీవు నన్ను ఎంత ప్రేమించావో నీ వాక్యం చెప్తుంది. కనుక ఈ ప్రేమలో మేము లీనమై నిన్ను బహుగా ప్రేమించే భాగ్యం మాకు దయచేయండి. ఎందుకంటే పాపి కొరకు ప్రాణత్యాగం చేసిన దేవుడు నీవు, శిక్షను అనుభవించిన దేవుడు నువ్వు. కనుక నా శిక్ష నీవు భరించావు. కనుక నీ ప్రేమ నాకు అర్థమవుతుంది. ఈ ఉదయకాలం మేము చేసే ప్రతి పనిలో ప్రయత్నాలు, ఉద్దేశాలు, ఆలోచనలన్నీ సఫలం చేయండి. మీ చిత్తంగా అందేది మా దరిదాపు తీసుకురండి. మీ చిత్తమే జరిగించి సహాయం చేయండి. ఈ దిన పరిచర్య కొరకు సిద్ధపరచమని యేసయ్య ఘనమైన పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనేది చేరిన మనకు, మనందరి కుటుంబాలకు ఆ గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు మహాదేవుని గొప్ప కృప ఎల్లవేళ మనందరికీ తోడైండి నడిపించును గాక. God bless you.